హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు ఒక స్పెషల్ ఉందండి. అదేంటంటే ఈరోజు మా మ్యారేజ్ డే అనమాట. సెవెంత్ వెడ్డింగ్ యానివర్సరీ ఈరోజు. అయితే ఇక అందరైతే మమ్మల్ని బ్లెస్ చేయండి, పెద్దవాళ్ళైతే అందరూ దీవించండి ప్లీజ్. ఎవరైనా చూస్తే నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే కామెంట్ కూడా పెట్టండి. ఇక సో ఈరోజు ఏదైనా స్వీట్ చేస్తే బాగుంటుంది కదా అనేసి నేనైతే సేమియా పాయసం చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇదైతే నేనే సెల్ఫీ వీడియో తీసుకొని మాట్లాడుతున్నా, కాకపోతే చాలా డిస్టర్బెన్స్గా ఉంది ఆ వాయిస్ అంతా. కూలర్ కనుక పెట్టుందనమాట. ఇక అదంతా మర్చిపోయి నేను అంతే మాట్లాడేసరికి ఆ సౌండ్ ఎక్కువ వస్తుంది. సరేనండి, పాయసం చేస్తా చూసేయండి. ఇక్కడైతే నేను స్టార్ట్ చేశానండి సేమియా పాయసం చేయటం. అయితే ఈరోజు మ్యారేజ్ డే అయితే చాలా సింపుల్గా చేసుకున్నామండి. సింపుల్గా అంటే ఇదే గ్రాండ్ ఏమో, నేనైతే మ్యారేజ్ డే చేసుకోవట్లేదు అసలు. చాలా ఒక ఫస్ట్ ఇయర్లోనే ఒక హాఫ్ కేజీ కేక్ తీసుకొచ్చి చేసుకున్నాం అంతే. ఎందుకంటే మా మ్యారేజ్ అయిన కొన్ని ఇయర్స్కి మా అత్తయ్యకి ఆరోగ్యం బాగోలేక చనిపోయింది. ఇంక అప్పటి నుంచి ఇక అంత ఇంట్రెస్ట్ ఉండపోయేది అనమాట చేసుకోవటం. అసలు చేసుకోవట్లేదు కూడా మ్యారేజ్ డే. ఇప్పుడు ఏడో సంవత్సరం కదా, ఫస్ట్ ఇక అప్పుడు హాఫ్ కేజీ కేక్తో కట్ చేసి ఇక మిడిల్లో ఏది చేయలే. జస్ట్ మ్యారేజ్ డే అంటే ఇక ఏదో హ్యాపీగా ఉండేది, కానీ ఇక చేసుకోపోయేది, అంత ఇంట్రెస్ట్ ఉండిపోయేది. మా హస్బెండ్ చేసుకుందాం అనేవాడు, ఇక వద్దులే వద్దులే అని అనుకుంటూ వచ్చేది. ఇప్పుడైతే ఇంకెందుకో చేసుకోవాలనిపించింది. పిల్లలు కూడా పెద్ద అయ్యారు కదా, వాళ్ళకు కూడా మా మమ్మీ డాడీ వాళ్ళ మ్యారేజ్ డే ఈరోజు అని గుర్తుంటుంది కదా ఇప్పటికీ. అంటే ఇంకా ఇప్పుడు ఇయర్ ఇయర్ చేసుకుంటూ ఉంటుంటే సింపుల్గా అయినా వాళ్ళకి ఐడియా ఉంటుంది, ఈ డేట్న మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే అని వాళ్ళకి కూడా ఐడియా ఉంటుంది. స్కూల్లో పోయినప్పుడు మా మమ్మీ మా డాడీ మ్యారేజ్ డే అని అవతల పిల్లలు చెప్పుకున్నప్పుడు వీళ్ళు కూడా చెప్పుకోవడానికి ఉంటుంది. అట్లా ఇక పిల్లలు ఉన్నారుగా, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు అనేసి సరే చేద్దామనేసి ఈరోజే చేసుకున్నా. ముందు రోజే వెళ్ళి డ్రెస్ తీసుకున్నా అండి నేను. నాతో పాటు పిల్లలకు కూడా డ్రెస్ తీసుకున్నా, ఇద్దరు చెరొక డ్రెస్ తీసుకున్నా. మా హస్బెండ్ని తీసుకోమంటే అస్సలు తీసుకోలేదు, అప్పటికి మనీ సరిపోలేదు, తీసుకోలేదు అనమాట. పర్లేదు ఒక టీ షర్టు ప్యాంట్ అని తీసుకోంటే ఇక తీసుకోలేదు. వచ్చేసినాం ఇంటికి, మా ముగ్గురికే తీసుకున్నాం, ఆయనకి తీసుకోలే అసలు. సర్లే అని ఇంకా మరి బాగోదు కానీ నెక్స్ట్ డే వెళ్ళి తెచ్చుకున్నా అనమాట. అవి కూడా ఏం తెచ్చుకున్నా చూపిస్తా. ఇక ఏదో ఒక డ్రెస్ తెచ్చుకో అంటే ఇక అన్నీ డైలీ వేర్ తీసుకుని వచ్చిండు.
పిల్లలకను ఆయనకు తీసుకొని వచ్చిండు అనమాట బనియన్స్ అవి అవి కూడా చూపిస్తా. సేమియా పాయసం అయిపోయిందండి. ఇక పిల్లలిద్దరికైతే పెట్టేస్తున్నా. పిల్లలు తిన్నారు, నేను తిన్నా. మా హస్బెండ్ ఏమో ఒక ఖమ్మం వెళ్ళిండులే, నేను చెప్పాను కదా ఇందాక డ్రెస్ తెచ్చుకుంటాడు అనేసి వెళ్ళిండు ఖమ్మం. ఇక పిల్లలు తిని పడుకున్నాక నేను ఇక ఈవినింగ్ కేక్ కటింగ్ అప్పుడు పూలు పెట్టుకోవచ్చు కదా పాప నేను అనేసి మా చెట్టు వెళ్ళండి పువ్వులు కోసి కట్టుకుంటున్నా అనమాట. అసలు ఎంత ఉబ్బ ఉందో అసలు. ఫ్యాన్ కూలర్ రెండు పెట్టుకున్నా కానీ ఉబ్బ ఆగట్లేదు, అంత ఉడుకుతుంది. ఎండాకాలం ఎండలు బాగా ముదిరిపోయినాయండి అసలు. ఇంత ఎండకి మేము నిన్న అంతే వెళ్ళినామండి, చాలా ఎండకి పోయినాం అసలు. ఈరోజు మళ్ళీ వెళ్ళిండు హస్బెండ్ అయితే ఆయన తెచ్చుకోవటానికి. ఏం తెచ్చిండు ఏంటి అనేది లాస్ట్లో చూపిస్తా. ఒక ఏ డ్రెస్ తెచ్చుకోండి ఏ డ్రెస్ తెచ్చుకోండు అసలు. ఇక ఇంకా కేక్ కటింగ్ అయితే చూసేద్దామండి నెక్స్ట్ అయితే అదే. ఇక్కడైతే అంతా రెడీ చేసుకున్నామండి. ఒక స్టూల్ వేసి దాని మీద నా చున్నీ వేసిన. మేము నలుగురిమే అనమాట, అసలు ఎవరిని పిలవలేదు కూడా, సింపుల్గా చేసేసుకున్నాం, చాలా సింపుల్గా. మా మామయ్య ఉండు, కాకపోతే మా మామయ్య రా మామయ్య అంటే ఇక వద్దు వద్దు అన్నాడు అనమాట. ఆయన కొంచెం సిగ్గు, వీడియోలకి కనుక వద్దు వద్దు అనేసి రాలేదు. మేము వరకే చేసుకున్నాం. పిల్లల కేక్ అంటే ఒక ఎమోషనల్, వాళ్ళకి ఎంత హ్యాపీ ఉందో నేను అది ఓపెన్ చేస్తుంటే అసలు. ఓపెన్ చేసి ఇక ఆ పేపర్ అయితే ఆ అట్ట అయితే పక్కన పడేసిన. ఇదిగోండి మా హస్బెండ్ అయితే ఇక వచ్చేసిండు. ఈ డ్రెస్సేనండి నేను నేను తీసుకున్నా. పిల్లలిద్దరికీ వాళ్ళకు కూడా అవి తీసుకున్న డ్రెస్సులు. ఇక మా హస్బెండ్ అయితే ఇక ఆ టీ షర్ట్ కొనుక్కుండు నిన్న వెళ్ళి, అంటే ఈ రోజు వెళ్ళిండు, పెళ్లి రోజున రోజే వెళ్ళిండు, ఆ టీ షర్ట్ తెచ్చుకుండు. ఇంకొన్ని మిగతాయి కూడా చూపిస్తా. పాయింట్ అయితే పాతదే వేసుకుండు. వేసుకో అంటే ఆయనకి అంత ఇంట్రెస్ట్ ఉండదు ఎందుకో, మీరు బాగుంటే చాలు అంటాడు, మరి హెచ్చుడో ఎట్లా. ఇక నేను కొనుక్కొని పిల్లలకు కొనుక్కోపోతే కొనిపెట్టకపోతే బాగుంటుందా అండి. వాళ్ళకే నేను ముందు వాళ్ళకి కొన్నాకే నేను కొన్నా. ఈరోజు అంతే, తను కొనుక్కోవటానికి వెళ్ళి వాళ్ళకి షార్ట్లు అవి తీసుకొచ్చిండు. ఇక అంతే, పిల్లలే పిల్లల తర్వాత ఏదైనా అన్నట్టు పిల్లలతో కేక్ కట్ చేపించి నేను మా హస్బెండ్ అయితే తినిపించుకున్నాం. ఇక తర్వాతకి పిల్లలిద్దరికి కూడా తినిపిస్తుంటే మా మిన్సి మా హస్బెండ్ తినిపిస్తుంటే వద్దు నేనే తింటా మొత్తం నేనే తింటా అంటుంది. సర్లేని వాళ్ళకి ఇక వదిలేసిన నేనైతే కేకు సరే ఎంతసేపు తింటారో తినండి అనేసి వాళ్ళకే వదిలేసా. అదొక ఆనందం, వాళ్ళ ముందు అంత కేక్ ఉంది అంటే అదొక ఆనందం అనమాట.
మా మిన్సికు మా క్యాప్సీ తినిపిస్తుంది. అమ్మో మా మిన్సి మొత్తం క్రీమే తినిపిస్తుంది, అందుకే ఆయన వద్దని చెప్పిండు. అంద అంత ఇష్టం ఉండదు క్రీమ్ అందరికీ. ఈ తర్వాత అక్క చెల్లెలు అయితే కొంచెం సేపు కేక్ని ఎంజాయ్ చేశారు. నేను ఆ పువ్వులు ఊరికనే ఇట్లా జల్ల గుచ్చుకున్నా అండి, పువ్వులు అటు ఇటు ఏ పిన్నులు పెట్టుకుంటే అట్లా గుచ్చేసరికి చూడండి ఊడిపోయినాయి. అది ఊడిపోయినట్టు కూడా నాకు అసలు అనిపించలేదు. చాలాసేపు అవి అట్లే పెట్టుకొని అక్కడికి ఎక్కడికి తిరిగినా ఇంకా వాళ్ళకైతే కేక్ వదిలేసిన కంప్లీట్గా. ఇక ఆడికి ఈడికైతే నేను తిరిగినాం అనమాట. మా మంచి చున్నీ అయితే తీసి పక్కన పడేసింది, కేక్ అంత చూద్దామనో ఏమో. వాళ్ళ అక్క తినిపిస్తే చెల్లి తినదు, కానీ అక్కేమో నాకొద్దు నాకొద్దు అంటుంది. వాళ్ళ ఆనందం ఆనందం కాదు. ఇంకా మళ్ళీ మొత్తం తిని అక్కడే మొత్తం క్రీమ్ క్రీమ్ మొత్తం ఇంటి నిండా పడేస్తుర్రని తర్వాతకి నేను వెళ్ళి అది తీసేసిన అండి. తీసేసి పీసెస్ పీసెస్గా చేసి ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళకి అక్కడ పెట్టేసిన లోపల. కేక్ కూడా హాఫ్ కేజీనండి, ఇక చాలు సరిపోతుంది అనేసి. చూడండి అప్పటికి చున్నీ నిండా అట్టబడేశారు అసలు. ఇక్కడైతే నేను వీడియో ఆన్లో ఉందన్న సంగతి మర్చిపోయాను అనమాట. ఇంకా తినుకుంటూ అటు ఇటు తిరుగుతున్నా, అది తర్వాత గుర్తొచ్చింది ఈ వీడియో ఇంకా ఆన్లోనే ఉందే అనేసి. నా వీడియో కూడా ఒక స్టాండ్ పెట్టి అమ్మే పెట్టాలండి ఫోను, ఎవరు తీసేవాళ్ళు కూడా లేరు. ఇక తింటూ అటు ఇటు తిరుగుతూ తర్వాత గుర్తొచ్చి అటు పోతూ గుర్తొచ్చి వీడియో అనేసి వచ్చి ఆఫ్ చేసిన అనమాట. ఇక ఇవండి నిన్న ఆయన డీమార్ట్కి వెళ్ళి, నిన్న కాదు ఈరోజే పెళ్లి రోజు రోజే డీమార్ట్కి వెళ్ళి కొనుక్కొని వచ్చిన బట్టలు. మంచి డ్రెస్ తెచ్చుకో అంటే ఇక డైలీ వెరీ ఇంపార్టెంట్, డైలీ వేసుకోవడానికి కావాలి, ఎప్పుడో ఒకసారి వేసుకుని దాచుకోవడానికి ఎందుకనేసి అది అవి తీసుకొచ్చుకుంటూ. ఫస్ట్ ఒక రెడ్ బనీను, ఇదేమో పిల్లలకి షార్ట్, ఇది కూడా షార్టే, ఇది మా హస్బెండ్ది బనీను. ఇంకంతే అన్నీ ఎక్కువ బనీన్లే తెచ్చుకుండు. ఇదో టీ షర్టు ఈ పిల్లలకి చిన్న టీ షర్ట్, ఇంకో టీ షర్టు.
షార్ట్ ఇది షార్టే. మా హస్బెండ్ బనీను. ఇప్పుడు వేసుకుంది చూసారా, అదొకటి. ఇంకా ఇవి తెచ్చుకుండు షార్ట్ టీ షర్ట్, పూల పూల టీ షర్ట్. అంతే అండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ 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 కామెంట్ చేయండి వీడియో ఎలా ఉంది అనేసి. నేను ఇక్కడ కూడా వాయిస్ ఓవర్ ఇచ్చా, అంటే వాయిస్ ఓవర్ కాదు, డైరెక్ట్గా మాట్లాడాలి కానీ డిస్టర్బెన్స్, ఫ్యాన్ డిస్టర్బెన్స్ ఎక్కువ ఉందండి, అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. Thank you for watching. Bye.